ద్వాదశ రాశుల వారికీ ఈరోజు తేదీ 19 నవంబర్ 2024 మంగళవారం రోజు దిన ఫలాలు. మొదట మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. వీరు చేపట్టిన వ్యవహారాలలో ఆటంకాలు ఎదురవుతాయి. మానసికంగా స్వల్ప చికాకులు ఉంటాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ఆర్థికంగా స్థిరత్వం ఉండదు. వృత్తి ఉద్యోగ విషయంలో గందరగోళ పరిస్థితులు ఉంటాయి. వ్యాపారాలు నత్తనడకగా సాగుతాయి. వృషభరాశి వారు సోదరులతో ఉన్న సమస్యలను పరిష్కరించుకుంటారు. ధనాదాయం బాగుంటుంది. వృత్తి ఉద్యోగాలలో అనుకున్న సమయానికి పనులు పూర్తి చేయగలుగుతారు. దూర ప్రాంతాల వారి నుండి శుభవార్తలు అందుతాయి. వ్యాపార వ్యవహారాలలో సమస్యలను సర్దుబాటు చేసుకుంటారు. మిథున రాశి వారికి అవసరానికి చేతిలో డబ్బు నిలవదు. ఎంత కష్టపడినా ఫలితం అంతంత మాత్రంగా ఉంటుంది. జీవిత భాగస్వామి సలహాతో కొన్ని పనులు పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు అందుతాయి. ఉద్యోగ విషయంలో తొందరపాటు మంచిది కాదు. నిరుద్యోగులకు నిరాశ తప్పదు. కర్కాటక రాశి వారికి ముఖ్యమైన వ్యవహారాలలో కీలక నిర్ణయాలు తీసుకుని లాభపడతారు. దూర ప్రయాణాలు కలిసివస్తాయి. నిరుద్యోగులు చాలా కాలంగా ఎదురు చూస్తున్న అవకాశాలు అందుకుంటారు. అప్రయత్నంగా పనులు పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగాలు మీ పనితీరుకు ప్రశంసలు అందుకుంటారు. సింహరాశి వారు వ్యయ ప్రయాసలతో కాని పనులు పూర్తికావు. ధన పరంగా ఒత్తిడి పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు ఉంటాయి. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. కన్యరాశి వారికి ఆర్థిక లాభాలు అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో ఉన్నత హోదాలు లభిస్తాయి. చేపట్టిన వ్యవహారాలలో జాప్యం జరిగిన సకాలంలో పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామితో విభేదాలు. స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. వ్యాపారాలు ప్రారంభించి లాభాల అందుకుంటారు. దూర ప్రయాణాలు కలిసివస్తాయి. తులరాశి వారికి వృత్తి ఉద్యోగాలలో అధికారుల ఆదరణ లభిస్తుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రయాణాలలో తొందరపాటు మంచిది కాదు. నిరుద్యోగులకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. వ్యాపారాలలో ఆశించిన అంచనాలను అందుకుంటారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృశ్చిక రాశి వారు పెద్దల ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. దైవ సేవ కార్యక్రమాలు నిర్వహిస్తారు. వృత్తి ఉద్యోగములు అంతంత మాత్రంగా సాగుతాయి. వ్యాపార వ్యవహారాలలో కీలక నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. ధనపరంగా ఒడిదుడుకులు ఉంటాయి. పనులు సకాలంలో పూర్తి కాక నిరాశ కలుగుతాయి. ధనస్సు రాశి వారు వాహన ప్రయాణ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అకారణంగా ఇతరులతో కలహాలు కలుగుతాయి. రావలసిన ధనం చేతికి అందడంలో జాప్యం కలుగుతుంది. ఉద్యోగస్తులకు ఆకస్మిక స్థానచలన సూచనలు ఉన్నవి.
విద్యార్థులు మరింత కష్టపడవలసి వస్తుంది. మకర రాశి వారికి జీవిత భాగస్వామి సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. రుణాలకు సంబంధించిన వ్యవహారాలలో సన్నిహితుల సహాయం అందుతుంది. వృత్తి వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. ఉద్యోగమున అదనపు పనిభారం ఉంటుంది. సామాజిక సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. కుంభరాశి వారికి సంతాన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు సద్దుమణుగుతాయి. విద్యార్థులకు పరీక్షలలో ఉత్తీర్ణత సాధిస్తారు. ఇంట బయట అనుకూల వాతావరణం ఉంటుంది. వివాహాది శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. మీనరాశి వారు ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగాలలో స్థానచలనాలు ఉంటాయి. వ్యాపార పరంగా ఒత్తిడి పెరిగిన అధిగమించి లాభాలు అందుకుంటారు. కుటుంబ పెద్దల సలహాతో నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. ఆర్థిక అనుకూలత కలుగుతుంది. సర్వే జనా సుఖినోభవంతు. శుభమస్తు.